బట్టి ఈ మందిరంలో ప్రార్థిస్తూ ఈ దినాన్ని ప్రారంభించబోతుంటుండగా మీ ఆత్మీయ నడిపింపు మాకు దయచేయండి. నోటి మాటలు వింటున్న ప్రతి బిడ్డ యొక్క హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారముగా మలుచుకొని ఈ మహాకృపను బట్టి నన్ను మమ్మలను బలపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడిచ్చిన శ్రేష్టమైన చక్కటి ఈ ఉదయకాలపు సమయాన్ని బట్టి త్రియేక దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదే రీతిగా ఆయన మహిమపరుస్తూ ఆయన మందిరములో ఈ ఉదయకాల సమయాన్ని ప్రారంభించాలనే ఆశతో మందిరానికి చేరి ఉదయకాల ప్రార్థనలో మాటలు వింటూ బలపరచబడుతున్న చేరొచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క దివ్యమైన నామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. దేవుని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము 8వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 8:23.
మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా
మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవుణ్ణి వేడుకొనగా ఆయన మా మనవి అంగీకరించెను కదా.
ఆయన మా మనవి అంగీకరించెను.
ఈ దినాన్ని చాలా మటుకు క్రైస్తవులు ఈ శుక్రవార దినాన్ని ఉపవాస ప్రార్థనలో ముందుకు సాగుతూ ఉంటారు. మీలో చాలా మంది కూడా ఉపవాసం ఉండి దేవునితో పెనుగులాడుతూ ముందుకు సాగాలని ఆశ కలిగిన వాళ్ళు కూడా ఉంటా ఉంటారు. ఉదయకాల సమయంలో దేవుడు ఆ ఉపవాస ప్రార్థన యొక్క శక్తిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఉపవాస ప్రార్థనలో ఉన్న ఆ శక్తిని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. ఆయన అంటున్నారు, మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి కదా, ఆ సంగతిని బట్టి, ఉపవాసం ఉన్న సంగతిని బట్టి, ఏ సంగతిని బట్టి? అయ్యో ఇదిగో ఉద్యోగం రావట్లేదు, ఏ వివాహం కావట్లేదు, ఏ శుభదినాలు చూడలేకపోతున్నాము, అయ్యా ఈ అప్పులు బాధలు, అయ్యా ఈ ఆటంకాలు అని ఈ సంగతిని బట్టి, ఆ సంగతిని బట్టి కదా ఉపవాసం ఉండి ముందుకు సాగుతూ ఉంటున్న పరిస్థితులు చూస్తూ ఉంటున్నాం. ఆయన అంటున్నారు, ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తారట? జవాబునిచ్చే దేవుడిగా ఆయన ఉన్నారు. జవాబునిచ్చే దేవుడిగా ఆయన ఉన్నట్టుగా చూస్తున్నాం. కాస్త ముందుకి వెళ్తే 31, 32 వచనాలు కూడా అర్థం చేసుకుందాం.
మేము మొదటి నెల
మేము మొదటి నెల 12వ దినమందు యెరూషలేమునకు వచ్చుటకై అహవా నది నుండి బయలుదేరగా మా దేవుని హస్తము మాకు తోడుగా నుండి శత్రువుల చేతిలో నుండి మార్గమందు పొంచి ఉన్న వారి చేతిలో నుండి మమ్మల్ని తప్పించినందున మేము యెరూషలేమునకు వచ్చి 3 దినములు అక్కడ బస చేసితిమి కదా.
12వ దినమందు యెరూషలేమునకు వచ్చుటకై అహావా నది నుండి బయలుదేరగా మా దేవుని హస్తము మాకు తోడుగా నుండి శత్రువుల చేతిలో నుండి మార్గమందు పొంచి ఉన్న వారి చేతిలో నుండి మమ్మల్ని తప్పించినందున మేము యెరూషలేమునకు వచ్చి 3 దినములు అక్కడే బస చేసితిమి.
అహవా నది నుండి బయలుదేరగా కదా, మా దేవుని హస్తము మాకు తోడుగా నుండి, ఆ దేవుని హస్తము వాళ్ళు చేసిన కార్యాలను మనం ఒకసారి అర్థం చేసుకోగలిగితే ఈ దినాన్ని మన జీవితంలో కూడా ఆ దేవుని హస్తము చేసే కార్యాలు మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. శత్రువు చేతిలో నుండి తప్పించబడతాము. దేవుని హస్తము మనకు తోడుగా ఉంటే శత్రువు చేతి నుండి మనం ఏమవుతామట? తప్పించబడతాము. రెండోది, దేవుడు నీకు ఇచ్చు స్వాస్థ్యము కదా, సొత్తు స్వాస్థ్యమును కాపాడబడుతుంది. దేవుడు నీకు అనుగ్రహించిన సొత్తు కానీ స్వాస్థ్యము కానీ ఏమవుతుంది? కాపాడబడుతూ ఉంటుంది. మూడోది, నీ గురి దగ్గరికి నువ్వు చేరతావు, నీ డెస్టినీ నువ్వు ఖచ్చితంగా చేరతావు. నాలుగోది, యెరూషలేముకు నిన్ను చేరుస్తారు. ఏం చేస్తారంటే యెరూషలేము అని అనగా దేవుని రాజ్యము, పరలోకానికి దేవుడు మనల్ని ఏం చేస్తారు? చేరుస్తారు. ఇవి ఆయన యొక్క హస్తము చేసే కార్యాలు. అవి ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాల్లో జరిగినట్టుగా మనము లేఖనాల్లో బట్టి అర్థం చేసుకుంటూ ఉంటాం కదా. వెళ్ళేటప్పుడు మార్గంలో శత్రువు పొంచి ఉన్నాడు అనే విషయాన్ని చూస్తున్నాం. వెళ్ళేటప్పుడు మార్గంలో ఏమన్నాడట? శత్రువు పొంచి ఉన్నాడు అనే విషయాన్ని చూస్తూ ఉంటున్నాం. సాతాను కదా, శత్రువైన సాతాను దేవుని సన్నిధిని నువ్వు చేసే ప్రార్థన, దేవుని హస్తము మరి బలముగా నీకు తోడుగా ఉండేటట్లు తోడుగా ఉంటుంది. ఈ సాతాను ఏం చేస్తా ఉంటాడంటే, సాతాను నిన్ను ట్రాక్ చేసి జాగ్రత్తగా నిన్ను ఆ ట్రాక్లో నుండి బయటికి తీసుకురావడానికి. ఎందుకు అనంటే దేవుని హస్తం నీకు తోడుగా ఉందనుకో, అన్ని ఆశీర్వాదాలు నీకు ఉంటాయి. కనుక దేవుని హస్తం నీ మీద ఉండనివ్వకుండా వాడు నిన్ను జాగ్రత్తగా ఆ మార్గము నుండి బయటికి తీసుకురావడానికి వాడు చేసే పోరాటాలు చాలా ఉంటాయి. కనుక ఖచ్చితంగా నువ్వు వెళ్ళే ఆ మార్గం అంటే పరలోక రాజ్యం చేరాలన్నా, లేకపోతే ఏ డెస్టినీ అయితే అయ్యో ఈ ఉపవాస ప్రార్థన ద్వారా నేను ఇది పొందుకోవాలి అని ఏ గురైతే నువ్వు పెట్టుకున్నావో ఆ మార్గములో శత్రువు ఏమై ఉన్నాడంట? పొంచి ఉన్నాడు అనే మాటని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం కదా. ప్రయాణంలో కానీ లేదా ఈ పాపలోకంలో కానీ మన పడి ముందుకెళ్తూ ఉంటున్నప్పుడు శత్రువు చేతిలో నుండి కాపాడే దేవుడిగా మనకు ఆయన అండగా ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం కదా. మనము శోధనలో ప్రవేశించుకున్నట్లు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారు? మెలకువగా ఉండి ప్రార్థించమన్నారు. 26వ అధ్యాయం మత్తయి సువార్త 41వ వచనంలో ఆ మాటను మనం చూస్తూ ఉంటాం. మీలో శోధన ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థించుడి కదా. మనం మెలకువగా ఉండి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన సాతాను చేతిలో నుండి మనల్ని ఏం చేస్తుందట? తప్పిస్తుంది. ప్రార్థన సాతాను చేతిలో నుండి మనల్ని తప్పిస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. ప్రార్థన వీరిని శత్రువుల చేతుల్లో నుండి పడకుండా కాపాడిన బట్టి ఉపవాస ప్రార్థనతో ఇంకా భీకరమైన కార్యాలు వాళ్ళు చేస్తున్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉపవాస ప్రార్థనల చేత దేవుడు వాళ్ళు తప్పించడాన్ని బట్టి వారు ఇంకా భీకరమైన కార్యాలు లేదా మనము కూడా భీకరమైన కార్యాలు చేసేటట్లుగా దేవుడు మనల్ని ఏం చేస్తారు, ఆశీర్వదిస్తారు అనే మాట జ్ఞాపకం చేస్తున్నాం. ఇక్కడ మనము లేఖనాల్లో చూస్తే వాళ్ళు ప్రయాణమై వెళ్తున్నారు అని అంటున్నాం, అదే యెరూషలేము వెళ్తున్నారు అనే విషయాలు చూస్తూ ఉంటున్నాం. వారు ప్రయాణమై వెళుతూ వారితో పాటు దేవుని మందిరానికి నిర్మించడానికి కావలసిన వెండి బంగారాలు విలువైన వస్తువులను వాళ్ళు తీసుకొని వెళ్తున్నారు. వెండి బంగారాలు విలువైన వస్తువులు దేని కొరకు? మందిర నిర్మాణం కొరకు ఏర్పాటు చేయవలసిన వస్తువులన్నీ తీసుకొని వెళ్తున్నారు కనుక అలా అంటున్నారు, మేము ప్రయాణమై వెళ్తున్న ప్రయాణంలో ఏముంది? శత్రువుల యొక్క ఖచ్చితంగా దాడి మా మీద ఉంటుంది కనుక అంటున్నారు, దొంగల పాలు కాకుండా ఆ హస్తము వారిని ఏం చేస్తుంది? కాపాడు. దొంగల పాలు కాకుండా ఆ హస్తము వారిని కాపాడినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే అంటున్నా, నీ స్వాస్థ్యమును నీ కష్టార్జితమును అప్పుల పాలు కాకుండా హాస్పిటల్ పాలు కాకుండా దేవుని హస్తం ఏం చేస్తుందంటే నిన్ను కాపాడుతుంది. కనుక మనం ఏం చేయాలి? ఉపవాస ప్రార్థనలో ఖచ్చితంగా శక్తిని మనము పొందుకోవాలి అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాం కదా. ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, నీ కష్టార్జితము అనుభవించేటట్లుగా దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. ఆ ప్రార్థన మనం చేయలేదనుకోండి, మన కష్టార్జితం ఉంటూనే పాలవుతూ ఉంటాం. డాక్టర్స్ కనో లేదా అప్పుల బాధలు కనో వడ్డీలు కట్టుకోవడానికి ఇట్లోనే మన జీతం అంతా వెళ్ళిపోతుంది. మనకు అనిపిస్తుంది ఎంత కష్టపడుతున్నా ఏమి లేదు, ఏమీ కూడా చేతిలో కనిపించట్లా, వెనకేసుకుందామనంటే ఏమీ లేని పరిస్థితులు అని ఖచ్చితంగా అంటాం. నీ కష్టార్జితాన్ని నువ్వు ఖచ్చితంగా ఏం చేయాలి? అనుభవించాలి. ఎవరు తీసుకెళ్ళిపోకూడదు? శత్రువు తీసుకెళ్ళిపోకూడదు. ఆ శత్రువు ఎలా వస్తున్నాడు? వడ్డీలు తీసుకెళ్లే వాళ్ళలాగా, హాస్పిటల్కి తీసుకెళ్లే వాళ్ళ, అనారోగ్యము ఇంకోటి వచ్చి ఆ జీతం అంతా ఏమవుతుంది? వ్యర్థముగా. నువ్వు కష్టపడ్డావు, ఎవరో తినవలసి వస్తుంది. ఈ కష్టార్జితాన్ని నువ్వు తినాలి. అందుకే కీర్తనలో కూడా అంటారు కదా, ఈ కష్టార్జితాన్ని నువ్వేం చేస్తావు? అనుభవిస్తావు, నిశ్చయంగా నువ్వు అనుభవిస్తావు. అంటే అది అనుభవించట్లేదు అని అంటే ఏంటి అర్థం? శత్రువు మనల్ని దాడి చేస్తున్నాడు నువ్వు వెళ్ళే మార్గంలో. ఇదిగో పిల్లల కోసం ఇది దాయాలనో, లేదా ఇది ఉంచాలనో, లేదా భవిష్యత్తు గురించి ఇట్లా అని నువ్వు కష్టపడి చేస్తున్న ఆ ఆదాయం అంతా ఏమవుతుంది? శత్రువు పాలవుతుంది. శత్రువు అని తీసుకెళ్తున్న పరిస్థితులు చూస్తూ ఉంటున్నాం. అందుకే ఎప్పుడైతే ఉపవాస ప్రార్థన నుండి నువ్వు ప్రార్థన చేస్తావు, నీ కష్టార్జితాన్ని నీవు తృప్తిగా తింటావు. ఇంకా కదా మిగిలేటట్లుగా కూడా దేవుని హస్తం ఏం చేస్తుంది? నీకు తోడుగా ఉండి గొప్ప భీకర కార్యాలు చేయిస్తుంది. అందుకే ఇశ్రాయేలు ప్రజలు విశ్వాసముతో వారు ప్రయాణం వెళుతున్నప్పుడు కూడా ఉపవాస ప్రార్థనలతో ముందుకు సాగిన పరిస్థితులు లేఖనాలను బట్టి మనం చూస్తూ ఉంటున్నాం. అక్కడ చూస్తూ ఉంటున్నప్పుడు ఈ సొత్తు కదా. నీ స్వాస్థ్యమును అంటే నీ బిడ్డలు అవ్వచ్చు, నువ్వు కలలు కని కన్న నీ బిడ్డలను, నీ కుటుంబాన్ని కదా, ఆ కలలు కనడమే కాదు, ఆ కలలు ఏం చేయాలి? మనం కూడా కలలు కట్టినాం, రేపు పొద్దున్న వీడికి ఎంత మంచి భవిష్యత్తు ఇవ్వాలి, మా కుటుంబం ఎట్లా ఉండాలి, మేము ఎలా బ్రతకాలి అని అంటున్నాం. కానీ అవన్నీ కలలుగానే ఉండిపోతున్నాయి. ఎందుకు? శత్రువు దాడి చేసి మార్గంలో నిన్ను అవేవి నెరవేర్చనివ్వకుండా, అంటే నువ్వు ఏ గమ్యానికైతే చేరాలనుకుంటున్నావో ఆ గమ్యం చేరనివ్వకుండా దారి మధ్యలోనే ఈ శత్రువు వచ్చి ఏం చేస్తున్నాడు? నిన్ను అవి కలలుగానే ఉంచేస్తున్నాడు తప్ప ఏది నెరవేరట్లా. బిడ్డలు చదువుకున్నారు కానీ ఉద్యోగాలు రావట్లా, లేదా వివాహం వయసుకొచ్చారు పెళ్ళిళ్ళు కావట్లా కదా. కష్టపడి పని చేస్తున్నాం కానీ జీతం మీద ఇంటికి కనిపించట్లా. ఏదైనా కొనుక్కున్నామా సంపాదించినామా అంటే ఏది లేనట్టుగానే ఏమైంది అని అంటే హాస్పిటల్ పాలవుతుంది. చేసిన అప్పులకే ఈ డబ్బులన్నీ సరిపోతున్నాయి, ఇంక రేపొద్దున ఎలా బ్రతకాలి నిజమే. అందుకే దేవుడు ఈ దినాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటంటే ఉపవాస ప్రార్థనలో ఉంటున్న శక్తిని ఒకసారి నువ్వు గుర్తెరుగు. అది గమనించినప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క గొప్ప శక్తిని మనము పొందుకుంటాము కదా. శత్రువు నిశ్చయముగా దోచుకోబడతాడు కదా. ఖచ్చితంగా నీ ప్రయాణం నీ మార్గంలో ఏం చేస్తాడు? దోచుకుంటాడు. కానీ దోచుకోకుండా నువ్వు కాపాడబడాలి అని అంటే దేవుని హస్తము నీకు నాకు తోడుగా ఉండాలి. ఆ దేవుని హస్తం ఎప్పుడు తోడుగా ఉంటుంది? నువ్వు ఉపవాస ప్రార్థన చేసినప్పుడే. ఉపవాస ప్రార్థన చేసినప్పుడే ఆ దేవుని హస్తము నీకు నాకు తోడుగా ఉంటుంది. కనుక అక్కడ ఈ ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణమై వెళుతూ ఉపవాస ప్రార్థనను బట్టి దేవుని హస్తం వారికి అక్కడ చేసిన కార్యాలు చూస్తున్నాం. కనుక ఈ దినాన్ని కూడా ఉపవాసం ఉండేవారు ఉంటే దేవుని కృపను బట్టి జ్ఞాపకం చేసుకోవాలి. అలా అంటున్నారు, ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి కదా మా దేవుణ్ణి వేడుకొనగా ఆయన మా మనవిని ఆలకించును. ఆయన మా మనవిని ఏం చేశాడట? ఆలకించి ఆయన హస్తము తోడుగా ఇచ్చాడు. హస్తము తోడుగా ఉండబట్టి ఆ ప్రయాణం అంతట్లో కదా మరలా జ్ఞాపకం చేస్తున్నాం కదా, శత్రువు చేతి నుండి ఆ హస్తం ఏం చేస్తుంది? మనల్ని తప్పేస్తుంది. రెండోది, దేవుడు నీకు ఇచ్చిన సొత్తు లేకపోతే స్వాస్థ్యమును ఆయన కాపాడతాడు. మూడోది, గురి దగ్గరికి నిన్ను చేరుస్తాడు, నీ డెస్టినీ దేవుడు చేరుస్తాడు. నాలుగోది, యెరూషలేము దేవ పరలోకానికి దేవుడు ఖచ్చితంగా నిన్ను నన్ను కూడా నడిపిస్తాడు. అది దేవుని హస్తము మనకు తోడుగా ఉండి చేసే కార్యాలు. ఎప్పుడు? ఉపవాసం ఉన్నప్పుడు. కనుక ఆ ఉపవాసములో ఉన్న శక్తిని గ్రహించి, ప్రభువా, నేను సంపాదించిన కష్టార్జితాన్ని నేను అనుభవించలేకపోతున్నాను, నేను దాన్ని ఏ రూపాయి కూడా నేను తినలేని పరిస్థితుల్లో ఉన్నాను, దాన్ని తీసుకొచ్చి నీ మందిరంలో ఇవ్వలేకపోతున్నాను, వేరే విషయాలకి నేను ఖర్చు పెట్టలేకపోతున్నాను. ఏమవుతున్నాయి అంటే వడ్డీలు పాలవుతుంది, హాస్పిటల్ బిల్లుకి వెళ్ళిపోతుంది.
శత్రువు మధ్యలోనే వస్తూ వస్తూనే అవన్నీ కొనుక్కొని తెచ్చుకొని వచ్చేటప్పటికి, ఇంటికి వచ్చేటప్పటికి ఆ నెల రోజుల సంపాదన ఏమైంది అని అంటే ఏమో తెలియదు, కనిపించదు. నీకు ఇచ్చిన స్వాస్థ్యము, నీకు ఇచ్చిన కదా కలలు కన్నా కదా, నువ్వు కని నీ బిడ్డలు కానీ నీ కుటుంబం కానీ ఇట్లా ఉండాలి, ఇలా ఉండాలి అనుకుంటున్నావు, అవన్నీ కలలుగానే ఉండిపోతున్నాయి, ఏది నెరవేరట్లా. కనుక ఏం చేయాలి? ఉపవాస ప్రార్థన. ఆ సంగతిని బట్టి మా దేవుణ్ణి వేడుకొనగా ఆయన మా మనవి ఆలకించి ఆయన హస్తము తోడుగా వారికి ఇచ్చాడు. కనుక ఉదయకాల సమయంలో కూడా నీవు నేను కూడా ఆ మనవిని మనం ఆ సంగతిని దేవునికి తెలియజేసినప్పుడు దేని విషయంలోనైతే, అయ్యా నాకు ఇదిగో దీని విషయంలో అడ్డుగా ఉంది, దీని విషయంలో బాధగా ఉంది, దీని విషయంలో ఇదిగో ఆ పరిస్థితి ఇట్లా ఉంది అని దేవుని సహాయాన్ని కనుక ఉపవాస ప్రార్థనలు అడగగలిగితే ఖచ్చితంగా ఆయన హస్తము నీకు తోడుగుండి ఉపవాస ప్రార్థనలో ఉన్న శక్తిని నీవు నేను అనుభవించేటట్లుగా దేవుడు కృపనిస్తారు. కనుక కృపతో ఈ ఉదయకాల సమయంలో ఈ దినాన్ని మనం చేసే ఉపవాసము అతి శక్తివంతముగా మార్చుకొని దేవుని కృపలో దీవించబడదాం. అట్టి దీవెన దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని నామాన్ని బట్టి ప్రార్థిస్తూ దేవుని కృపలో ముందుకు సాగడానికి ప్రయత్నం.